కేంద్రంలో TDP కి దిమ్మ తిరిగేలా చక్రం తిప్పుతున్న విజయసాయిరెడ్డి. రామ్నాథ్ కోవింద్ పేరును ఎన్డీఏ అభ్యర్థిగా ప్రకటించిన 10 నిమిషాల్లోనే ycp నాయుడు విజయసాయిరెడ్డి కాబోయే రాష్ట్రపతి అని బీహార్లో కలవటం సంచలనం రేపుతుంది. అభ్యర్థిని అలా ప్రకటించారో లేదో బుకే వేస్తున్న ఆయన ముందు కూర్చుని కబుర్లు చెప్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. ఇలా ఎలా విజయసాయిరెడ్డి కలిశారని tdp తలలు పట్టుకుంటున్నారు. మాకే తెలియని సమాచారం విజయసాయిరెడ్డికి ఎలా తెలిసిందని ఒకంతు కంగారు పడిపోయారు. దీన్ని బట్టి చూస్తే ఎన్డీఏ అభ్యర్థి ఎవరో జగన్ కు ముందే సమాచారం అందించారని తెలుస్తుంది. ఈ రోజు BJP అధ్యక్షుడు అమిత్ షా స్వయంగా జగన్ కు, కేసీఆర్ కు ఫోన్ చేసి మద్దతు కోరారని ఇప్పటికే వార్తలు ప్రసారం అవుతున్నాయి. వీరిని సలహా అడిగిన అమిత్ షా తెలుగుదేశం అధినేత చంద్రబాబు అడగలేదని, దీంతో tdp కడుపులో పేగులు మెలికలు తిరుగుతున్నాయి. ప్రతిపక్ష నేత రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుకు తెలవకుండా ప్రతిపక్ష నేతకు ముందస్తు సమాచారం ఇవ్వడం ఆశ్చర్యకరం. ఒకప్పుడు కేంద్రంలో చక్రం గుర్రం తిప్పిన సీనియర్ నేతకు ఇది ఘోర అవమానమని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం కేంద్ర పెద్దలు చంద్రబాబుకు ఫోన్ చేసి మద్దతు ఇవ్వాలని కోరలేదు. దీన్ని బట్టి చూస్తే విజయసాయిరెడ్డిని రాజ్యసభకు నామినేట్ చేసే జగన్ చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నారని అంతా అనుకుంటున్నారు. అతి కొద్ది సమయంలోనే రెడ్డి గారు ఢిల్లీలో చక్రం తిప్పే స్థాయికి ఎదిగారని ycp శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విజయసాయిరెడ్డి ఈ రకంగా కేంద్రంలో చక్రం తిప్పడం వైసీపీకి కలిసొచ్చే అంశం. విజయసాయిరెడ్డి ఒక్కోసారి కాదు, చాలా విషయాల్లో తన తెలివితేటలను ప్రదర్శించారు. చాలాసార్లు ycp పవర్ను అధికార నాయకుడు గౌరవాన్ని పెంచారు.
For more videos, please subscribe our channel.